మాకు 15 రోజులు టైం ఇవ్వండి అని చెప్పి అడుగుతున్నారు. మేనేజ్మెంట్ అడిగితే మేమంతా బయటకు వచ్చి మాట్లాడటం జరిగింది. రాష్ట్ర నాయకులంతా TVAC JAC వాళ్ళు మొత్తం కూడా మనం కూర్చొని వాళ్ళు ఏ విధంగా అయితే గవర్నమెంట్ కానీ, ఎందుకంటే 1వ తారీఖున మనం ట్రాన్స్కోతో చర్చలు జరిగాయి. దాంట్లో వాళ్ళు ఏమన్నారంటే, ట్రాన్స్కో సిఎండి గారు ఐఏఎస్ అధికారి ఏం చెప్పారంటే, నేను ఇప్పుడు చర్చలకి పిలుస్తున్నారు, అక్కడ గవర్నమెంట్ నుంచి పవర్ మినిస్టర్ గారు పిలుస్తున్నారు కాబట్టి నేను ఖచ్చితంగా మీ విషయం మాట్లాడతాను అని చెప్పి మన దగ్గర ఆ రోజు మీటింగ్ నుంచి వెళ్ళిపోవడం జరిగింది. లాస్ట్ వరకు ఉన్నారు. కానీ వీళ్ళ తంతు ఏంటంటే, ఇప్పటి వరకు జరిగినటువంటి మొన్నటిదాకా జరిగింది ఏంటంటే జాయింట్ మీటింగ్లు. ఇప్పుడు ఏంటంటే చట్ట ప్రకారంగా చట్టబద్ధంగా కన్సలేషన్ అనేది వచ్చింది కాబట్టి మీకు సమ్మెకి వెళ్ళటానికి లేదు అన్నారు. దాని మీద కూడా TVAC JAC ఇప్పుడు కూర్చొని ఒక నిర్ణయం తీసుకొని ఫర్దర్గా ఏం చేయాలనేది మాత్రం ఆలోచిస్తున్నాము. ఇది మీ అందరికీ చెప్పవలసిన విషయము. దీని తర్వాత మళ్ళీ ఒక మేము మీటింగ్ పెట్టుకున్నాక భవిష్యత్తు కార్యాచరణ దాని మీద ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనే దాని మీద స్టేట్ బాడీ అంతా కూర్చొని నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయము మన విద్యుత్ సంస్థలో ఉన్న ఆర్టిజన్ కార్మిక సోదరులందరికీ కూడా తెలియజేస్తాము. Thank you very much.